చేసుడుతోనే మనకు ఉదయం పన్నెండు గంటల నుంచి అయితే డబ్బులు అయితే ఇక టకీ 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 అని అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఉల్లా మీకు ఇక డబ్బులు ఎవరికైతే పడుతున్నాయో వారైతే ఇక ఒక్కసారి అయితే మీరు ఇక్కడ కిందనైతే కామెంట్ సెక్షన్లో ఉంటుంది. రైతులు ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అందిన వారు తప్పకుండానైతే ఇక్కడ కామెంట్ సెక్షన్లో వచ్చేసి మీ యొక్క జిల్లాలో అలాగే మీ యొక్క మండలంలో ఎవరికైనా డబ్బులు అనేవి మీ యొక్క విలేజ్లో అనేది మీ గ్రామంలో అనేవి డబ్బులు అనేవి పడుతున్నాయా? నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించి ఈ మూడు రెండు ఎకరాలకు కాకుండా ఈ ఏవైతే ఉన్నాయో తాళ్ళు తప్పరి కాకుండా ఐదు నాలుగు ఎకరాలకు సంబంధించి డబ్బులు అనేవి మీకు ఇంతవరకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండానైతే ఇక్కడ కిందనైతే కామెంట్ సెక్షన్లో ఉంటుంది. మీ అభిప్రాయం వచ్చేసి తప్పకుండానైతే రైతులు తెలియజేయగలరన్నమాట. సో ఇదన్నమాట, ప్రతి ఒక్కరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఏమని అంటున్నారంటే మనకు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏమని చెప్పారు, ఈ నెల ముప్పై ఒకటో లోపు అంటే సారీ ఈ రోజు అంటే ఒకటో తారీఖు అన్నమాట, ఏప్రిల్ ఒకటో తారీఖు. మరి రైతుల్ని ఫూల్ చేశారా లేకపోతే ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, మరి రైతుల్ని ఫూల్ చేశారా, మరి లేకపోతే రైతులకు ఖాతాలో ఐదు ఎకరాల వరకు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు రైతులకు మనకు ఇక చూసుకున్నట్టయితే ఎప్పుడు నైట్ పన్నెండు గంటలకుల్లో నైట్ పన్నెండు గంటల నుంచి వెళ్ళి ఏప్రిల్ ఒకటవ తారీఖున మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని అయితే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. అంటే అందరికీ డబ్బులు పడతాయంటే అందరికీ కాకుండా అక్కడక్కడ అయితే డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్త చూస్తున్న వారు తప్పకుండానైతే జల్దీ జల్దీ అప్డేట్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీ దగ్గర నుంచి ఒక రూపాయి ఆట నా చారణ కూడా ఆశించకుండా ఈ యొక్క గమ్మత్ గమ్మత్ ముచ్చట్లు అలాగే ప్రభుత్వం నుంచి వెళ్ళి ప్రభుత్వం నుంచి వెళ్ళి అయితే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా పెట్టుబడి సాయం అందే వరకు అయితే ఈ పోరాటం అందుతుందన్నమాట. రైతులకు మరీ ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతులకు పంట పెట్టుబడి సాయం అందజేస్తేనే రైతులు రాజు అవుతాడన్నమాట. ఎంతైనా కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి పెట్టుబడి సాయం అందకపోతే ఇప్పుడు ఎవరికైనా తిప్పలే ఉంటుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రక్రియ పూర్తి అయ్యే వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనం ఏం ఇదేమంటారు కదా, మనం ఏం అంత పెద్ద నుంచి అయితే రాలేదన్నమాట. ఏదో చిన్న స్థాయి నుంచి వెళ్ళి ఇట్లనైతే మీ ద్వారానైతే ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే రైతులు తప్పకుండానైతే ఛానల్ని ఆదరించి ఏదో కొంచెం కొంచెం ఆదరించినట్టయితేనే మనం ముందు ముందు రోజులలో వచ్చేసి అయితే మనం ఇంకా మంచి మంచి జల్దీ జల్దీ ఇన్ఫర్మేషన్ అనేది కానివ్వచ్చు, ముందు ముందు భవిష్యత్తులో వచ్చేసి అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి నుంచే చూసుకున్నట్టయితే పది ఎకరాల లోపు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకి ఈ నెల ముప్పై ఒకటవ లోపు అంటే ఇప్పుడు ఏదైతే ఉందో మార్చి నిన్న ముప్పై ఒకటవ తారీఖు లోపు మీకు నాలుగు ఐదు ఎకరాల లోపు నాలుగు ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే మార్చి ఇరవై ఐదు నుంచి అయితే డబ్బులు అయితే పడుతూనే అయితే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది.
మరి ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మనకి ఏప్రిల్ ఇవాళ ఒకటవ తారీఖు అనమాట. ఈ రోజు ఏమని చెప్పారంటే నైట్ పన్నెండు గంటల నుంచి వెళ్ళి ఐదు ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అని అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది ఐదు ఎకరాలకు సంబంధించి. సో మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే వాట్సాప్ గ్రూపులలో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ ముందు ముందు రోజులలో వచ్చేసి అయితే ఛానల్ సంబంధించి రైతు భరోసా అందించే వారికి అయితే మనం అయితే కొనసాగిస్తాం అన్నమాట. ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ఎక్కడెక్కడ బెనిఫిషియర్ లిస్టు, ప్రతి ఒక్క లిస్టు ఏ టు జెడ్ అయితే అన్నీ మీ ముందుకైతే పెడతానన్నమాట. సో మళ్ళీ కలుసుకుందాం.